పల్లవి అయితే హాల్లో కూర్చుని ఉంటుంది. అలా శ్రీకర్ శ్రీయ లోపలికి రావడంతో షాక్ అవుతూ ఉంటుంది. ఇక మీరెందుకు ఈ టైంలో వచ్చారు? మామయ్య చూస్తే కోప్పడతారు, మీరు వెళ్ళిపోండి బావా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి శ్రీకర్ శ్రీ అయితే నవ్వుకుంటూ అలా చూస్తూ ఉంటారు. ఇక అదే టైంలో రాజేంద్ర ప్రసాద్ అక్కడికి వచ్చేసరికి పార్వతి కూడా వస్తూ ఉంటుంది. మీరు వెళ్ళిపోండి బావా, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది పల్లవి. ఇక ఎంత చేసినా శ్రీకర్ శ్రీయ వాళ్ళు వెళ్ళకుండా అలా చూస్తూ ఉంటారు. వాళ్ళ మామయ్యగా వచ్చేసరికి శ్రీ అయితే వాళ్ళ మామయ్య కాస్త చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ ఏం మాట్లాడకుండా అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. అదే టైంలో పార్వతి వచ్చి శ్రీకర్ అని చెప్పి హగ్ చేసుకుంటూ ఉంటుంది. అలా హ్యాపీగా ఫీల్ అయ్యేసరికి రాజేంద్ర ప్రసాద్ అయితే నీ కొడుకు కోడలు వచ్చారు కదా, ప్రశాంతంగా ఉండు, హ్యాపీగా ఉండు అనేది అంటూ ఉంటాడు. అలా అనేసరికి పార్వతి అయితే అలా చూస్తూ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ వైపు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా రాజేంద్ర ప్రసాద్ వెళ్ళిపోయిన తర్వాత పార్వతి అయితే ఇలా చెప్తూ ఉంటుంది, వెళ్ళండిరా మీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని అయితే శ్రీ అనే దగ్గరుండి అయితే తీసుకుని వెళ్తుంది. అది చూసి పల్లవి అయితే చిరాకు పడుతూ ఉంటుంది. వీళ్ళెందుకు వచ్చారు అని అయితే చూస్తూ ఉంటుంది. ఇక నీ ఆటలు కట్టవు అని అయితే శ్రీకర్ అయితే పల్లవి కాస్త చూస్తూ ఉంటాడు. ఇక అవని అయితే శ్రీకర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. చెప్పండి వదిన, మీ ఫోన్ కోసమే చూస్తున్నాను, ఏం చేయాలో చెప్పండి అని అయితే అంటూ ఉంటుంది. ఇక ప్లాన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది శ్రీకర్కి. అదే టైంలో పల్లవి అయితే వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి ఇక్కడ జరిగిందంతా చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళు నెక్స్ట్ ఏం చేయాలనేది ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్లో శ్రీకర్ అయితే స్పీకర్ని అయితే పెట్టేస్తూ ఉంటాడు, రికార్డ్ చేస్తూ ఉంటాడు. అది తెలియక పల్లవి అయితే వాళ్ళ నాన్నతో అన్నీ మాట్లాడేస్తూ ఉంటుంది. శ్రీకర్ అదే టైంలో అక్కడికి వచ్చి అక్కడ ఉన్న స్పీకర్ని తీస్తూ ఉంటాడు. అది తీయగానే ఒకసారిగా పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటిది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. వీళ్ళు నన్ను శ్రీకర్ నన్ను అడ్డంగా బుక్ చేస్తాడా అని అయితే షాకే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే పల్లవి కాస్త చూసి నీ ఆటలు ఇక సాగవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే పల్లవి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. నేను వీళ్ళకి అడ్డంగా దొరికిపోయానా ఏంటి అని అయితే చూస్తూ ఉండిపోతుంది పల్లవి.